రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో వృద్ధుల కోసం ఉచిత ఆరోగ్య వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. సిపి సుధీర్ బాబు నేతృత్వంలో కుషాయిగూడ లక్ష్మీ గార్డెన్లో జరిగిన ఈ శిబిరాన్ని రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సహకారంతో ఏర్పాటు చేశారు. శిబిరంలో వృద్ధులకి అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి నిపుణ వైద్యులు ఆరోగ్య సూచనలు అందించారు. రక్తపోటు, షుగరు, కంటి, దంత పరీక్షలు చేపట్టడంతో పాటు అవసరమైన మందుల్ని ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Malkajgiri DCP Sridhar, additional DCP Venkataramana, Kushaiguda ACP Venkatareddy పాల్గొని శిబిరాన్ని పరిశీలించారు. సిపి సుధీర్ బాబు వృద్ధులతో మాట్లాడి వారి ఆరోగ్య సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పోలీస్ శాఖ ఎల్లప్పుడూ వృద్ధుల సంక్షేమానికి అండగా ఉంటుందని భరోసానిచ్చారు. కుషాయిగూడ, కీసర ఇన్స్పెక్టర్లు భాస్కర్ రెడ్డి, ఆంజనేయులు సహా పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు. శిబిరం తమకు ఎంతో ఉపయోగకరంగా నిలిచిందని వృద్ధులు తెలిపారు. పోలీస్ శాఖకి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ కూడా సమాజంలో అసలు ఈ రోజుల్లో ఎంత ఆర్థికంగా ఉన్నా లేకపోయినా కానీ ఎవరికి టైం దొరకట్లేదు. సో ఎప్పుడైతే వృద్ధాప్యంలోకి వస్తున్నామో ఆ వచ్చిన సమయంలో మన పిల్లలు కూడా మనల్ని చూసుకునే పరిస్థితి లేని విషయాన్ని గమనించి ప్రత్యేకించి ఈ విషయంలో గౌరవ సిపి గారు ఎంతో చొరవ తీసుకొని ఆర్కేసిఎస్ సౌజన్యంతో ఈ గోల్డెన్ కేర్ అనే కార్యక్రమాన్ని రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రారంభించి ఎవరైతే ఈ వృద్ధాప్యంలో పిల్లలు పట్టించుకోవట్లేదు, వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను అడ్రస్ చేసే అవకాశం లేదు అనేటటువంటి బాధలో ఉన్నారో వాళ్ళకు తోడ్పాటు అందించడానికి పోలీస్ పరంగా శాంతి భద్రతలు కాపాడడమే కాకుండా మా ప్రధాన విధి ఉన్నప్పటికీ కూడా దీన్ని కూడా బాధ్యతగా తీసుకొని సారు అందరి కింది స్థాయి సిబ్బందిని కూడా ఎంతో మోటివేట్ చేసి అనుక్షణం ఇటువంటి కార్యక్రమాల గురించి మమ్మల్ని ఉత్తేజితులు చేసి కార్యక్రమాలు రూపొందించి వీటిని విజయవంతంగా ఎగ్జిక్యూట్ చేయడానికి నడిపిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన అందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి ఇక్కడ మేము అందిస్తున్నటువంటి వైద్య సేవలు తీసుకొని
స్మార్ట్ ఫోన్స్ చాలా మంది వృద్ధుల చేతిలో ఉంటున్నాయి. దానివల్ల ఏంటంటే తెలియకుండా ఏం ప్రెస్ చేసినా కానీ మీకు దానివల్ల చాలా మంది మీ బ్యాంకులో డబ్బులు కానీ పోవడము, లేకపోతే రకాల డిఫరెంట్ డిఫికల్టీ సిచ్యువేషన్స్లో మీరు వెళ్ళడము, లేకపోతే మీ పిల్లలు వేరే దగ్గర ఉన్నారు, వాళ్ళపైన కేసు ఉంది, దానివల్ల మేము డిజిటల్ అరెస్ట్ చేస్తామని చెప్తే భయపడి వాళ్ళు చెప్తున్నట్టు డబ్బులు ఇవ్వడం సహకరిస్తున్నారు. పోలీస్ వాళ్ళు మీరు మీ దగ్గరకు వచ్చి మీరు కలుస్తున్నారు అని ఉన్నప్పుడు నేరస్తులు ఎవరు కూడా నేరం చేయాలని జంకుతారు, భయపడతారు. అలా నేరం చేసినా కానీ మేము రెగ్యులర్గా వస్తాం కాబట్టి ఏమైనా జరిగినా మాకు ఎవిడెన్స్ ఉంటుంది, వాళ్ళు పట్టుకోవడానికి శిక్షించడానికి అవకాశం ఉంటుంది. మీ అన్ని రకాలుగా 360 డిగ్రీస్లో మీకు కావాల్సిన హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ.
సోషల్ సెక్యూరిటీ ఆస్పెక్ట్లో కానీ, లేకపోతే మనం.